Audio Jungle.
Nirmal జిల్లా కేంద్రంలోని స్థానిక శ్రీనగర్ కాలనీలో అయ్యప్ప శరణ ఘోషతో మార్మోగింది. బవిరి శంకర్రావు కత్తిస్వామి ఆధ్వర్యంలో సోమవారం అయ్యప్ప పడిపూజ మహోత్సవం విశాల్ శర్మ మంత్రోచ్చరణ మధ్య అంగరంగ వైభవంగా కొనసాగింది. ప్రత్యేక వేదికపై అయ్యప్ప, గణపతి, సుబ్రహ్మణ్య ఉత్సవ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచామృత అభిషేకం నిర్వహించి అర్చన, అష్టోత్తర శతనామావళి జరిపారు. పదునెట్టంబడి ప్రత్యేక పూజలు నిర్వహించిన విశాల్ శర్మ పురోహితుల కరకమలచే కర్పూర హారతులను అందించారు. గణపతి హోమం, ప్రత్యేక అభిషేకాలు, పద్దెనిమిది మెట్లకు ప్రతి మెట్టుకు స్నానం, గంధం, పుష్పాలు, ధూపం, దీప నైవేద్యాలతో పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ నేరడిగొండ బృందం వారిచే భజనలతో ఆ ప్రాంతం భక్తి గీతాలతో మార్మోగింది. బవిరి శంకర్రావు, శ్రీ సరస్వతి దంపతులతో పాటు అయ్యప్ప స్వామి మాలధారణ భక్తులు, వివిధ ప్రాంత కాలనీవాసులు, భక్తులు పలువురు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భవంతు నః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర నామ్నే. సాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతిః మధుమాగమదాభ్యః అధిపతిః బ్రహ్మణిః బృహస్పతే ప్రసూతాస్థానో ముంచం త్వగం అసహ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మహాదేవాయ నమః. భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్నమభూతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప. పరమేశ్వరః యోపాం పుష్పం వేదవతే య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవా అభిషేకమయ్యా అయ్యప్ప. శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్రాకు అయ్యప్ప సన్నిధిలో అభిషేకం. పరమానందమానందమా.
ఆయనే ధర్మశాస్త్రాకు అభిషేకమా.
బయలుదేరు బయలుదేరు సమీ సమీ అమరనాల బలగి చూడు సమీ సమీ బయలుదేరు బయలుదేరు సమీ సమీ. అయ్యప్ప ఈ యొక్క పడిపూజ చూస్తే జాతర జాతర అయ్యప్ప. స్వాములు ఇప్పుడు చెప్పాను కదా, అందరూ ఒక పల్లె మెల్ల మెల్లగా సాగే ఆ పల్లకి చూసి.
రెండవ మెట్టు శరణమయా, మూడవ మెట్టు, నాల్గవ మెట్టు, ఐదవ మెట్టు శరణమయా, దేవా శరణం శరణమయా. తొమ్మిదవ మెట్టు, పదవ మెట్టు శరణమయా. కీర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణకీర్తనం శక్తమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవం.